కేరళలో నరేంద్ర మోదీ గారు ఈరోజు ర్యాలీలో పాల్గొని ఒక సభలో మాట్లాడారు. ఆయన అధికార పార్టీ ఎల్డీఎఫ్ అలాగే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి యూడిఎఫ్, ఈ రెండు పార్టీలు అవినీతి అలాగే జవాబుదారీతనం లేకపోవడం అనే రెండు వైపులు మీకు చూపించాయి. కానీ మూడో వైపు ఉంది, అదే బీజేపీ సుపరిపాలన, అభివృద్ధి. గుజరాత్లో బీజేపీ ఎలా మొదలైందంటే ఒక నగరం నుంచే మొదలైంది. అదే మళ్ళీ కేరళలో కూడా రిపీట్ అవుద్ది. మన కేరళలో తిరువనంతపురంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక మెజారిటీతో గెలుపొందింది. అది చాలా కీలకంగా పనిచేసింది బీజేపీకి, చాలా మంచి బజ్జు ఇచ్చింది. ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాలుగా అక్కడ వామపక్షాలకే కంచుకోట. అలాంటి తిరువనంతపురంలో బీజేపీ రావడం ఎవరు ఊహించలేకపోయారు. అందుకే నరేంద్ర మోదీ గారు అంటున్నారు, ఏదైతే ఇంతకుముందు గుజరాత్లో కూడా ఒక నగరంతోటే బీజేపీ విజయం సాధించి ఈరోజు అభివృద్ధిలో ముందుంది, అదేవిధంగా కేరళలో కూడా రిపీట్ అవుద్ది. ఇక్కడ కూడా ఒక నగరంలో విజయం సాధించింది కాబట్టి ఇక్కడ కేరళ ప్రజలందరూ కూడా బీజేపీ వైపు నిల్చోవాలి, మతాలకు అతీతంగా. ఆ రోజు అభివృద్ధి అంటే ఏంటో మీరు చూపిస్తారు. ఈరోజు ఇంత గాడ్ ఆఫ్ కంట్రీ నుంచి ఎందుకు బయటికి వెళ్తున్నారు పనుల కోసం? ఇంత గొప్ప శాంతికరమైనటువంటి ఈ రాష్ట్రంలో మరి ఎందుకు పనుల కోసం మనం ఎక్కడెక్కడికో వెళ్ళి నరకం చూడాలి? కాబట్టి మీరందరూ కూడా బీజేపీతో నిల్చోవాలి, బీజేపీ కోసం మీరు పనిచేయండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం. ఈ రోజు వరకు మీరు అవినీతి చూశారు, జవాబుదారీతనం లేకపోవడం చూశారు. కానీ ఒక్కసారి అవకాశం ఇస్తే బీజేపీకి అభివృద్ధి చూస్తారు, సుపరిపాలన చూస్తారు అని నరేంద్ర మోదీ గారు అయితే ఆ ర్యాలీలో ప్రసంగించారు. అయితే దానికి మంచి స్పందన అయితే వచ్చింది కేరళ ప్రజల నుంచి. మరి నెక్స్ట్ వచ్చే రాబోయే ఎన్నికలు ఎలా చేస్తారో, ఏ విధంగా మారుతారో తెలియదు, కానీ ఇది బీజేపీ అయితే ఒక విధంగా పుంజుకుంటుంది అక్కడ.